ప్రధానమంత్రి బాల పురస్కర్ అవార్డు అందుకోవడం ఆనందంగా ఉందని ప్రధానమంత్రి బాల పురస్కర్ అవార్డు గెలుచుకున్న మంగళగిరి స్కేటింగ్ క్రీడాకారిణి జెస్సీ రాజ్ అన్నారు. ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా మెడల్ తీసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఇంతటి గొప్ప విజయాన్ని అందుకోవడానికి సహకరించిన కోచ్ సింహాద్రికి, తన తల్లిదండ్రులకు పాదాభివందనాలన్నారు. తనకు ప్రోత్సాహం కలిగించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకు, మంత్రి నారా లోకేష్ కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఓకే సార్. ఒకసారి ఇటు తిరిగాక పైకి పైకి లేపు ఒకసారి. రైట్, ఒక్క ఫోటో పైకి లేపు, పైకి లేపు. Right, very good. Okay, right.
నా పేరు జెస్సీరాజ్. నేను ఎన్ఎస్ఎన్ పబ్లిక్ స్కూల్లో నైన్త్ క్లాస్ చదువుకుంటున్నాను. నాకు ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల్ పురస్కార్ అవార్డ్ స్పోర్ట్స్ కేటగిరీలో వచ్చింది. నాకు ఈ అవార్డు వచ్చినందుకు నేను మన మినిస్టర్ లోకేష్ గారికి ఇంకా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మన స్పోర్ట్స్ మినిస్టర్ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇంకా మా పేరెంట్స్, మా కోచ్ సింహాద్రి సార్ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మా స్కూల్ కూడా నన్ను ఎంతో సపోర్ట్ చేసి హెల్ప్ చేసింది.